హాయ్, హలో, నమస్తే అండి. ఇది మన సంగారెడ్డి డిపో అండి. చూడండి, నేను ఈ సంగారెడ్డి డిపో నుంచి మనం తిరుపతి వెళ్ళడం జరుగుతుందండి. ఇది తిరుపతి బస్సు సంగారెడ్డి డిపోకి మధ్యాహ్నము 12 గంటలకు రావడం జరుగుతుందండి. ఎవ్రీడే ఉంటుందండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ ఇక్కడ నుంచి సంగారెడ్డి డిపో నుంచి వెళ్ళొచ్చండి. హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. తిరుపతి బస్సు వచ్చేసి ప్లాట్ నెంబర్ 2కు వస్తుందండి. ఎగ్జాక్ట్లీ 12కి వస్తుందండి. ఇదండి సంగారెడ్డి డిపో. 1990 నుంచి ఈ విధంగానే ఉందండి, ఏం చేంజ్ కాలేదు. పాత డిపో అండి, ఇంత కూడా ఏం చేంజ్ కాలేదు. అది ఓల్డ్ డిపో అండి, అందులోనే బస్సులు ఉంటాయి, అక్కడ నుంచే రావడం జరుగుతుందండి. మన తిరుపతి బస్సు కూడా అందులో నుంచి వస్తుందండి. వచ్చి ప్లాట్ నెంబర్ 2లో ఉంటుందండి. మన బస్సు వచ్చేసి ఇదండి, Tirupati bus SR number 2085 అండి. వయా కర్నూలు, నంద్యాల, కడప మీదుగా వెళ్తుందండి. చూద్దాం లోపల ఏ విధంగా ఉందో చూద్దాం బస్సు. నేను లాస్ట్ మంత్ కూడా వెళ్ళానండి, బట్ ఈ మంత్ లేట్ అయింది. చూద్దాం. ఇదే అండి బస్సు. లోపల ఏ విధంగా ఉన్నాయండి సీట్లు. ఇంకా మనం టికెట్ తీసుకోలేదండి, వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. చూద్దాం, మనము లాస్ట్లో ట్రై చేద్దామండి. కార్నర్ ట్రై తీసుకోవాలని అనుకుంటున్నాను. టికెట్ వచ్చినాక తీసుకుందామండి. ఇది మన టికెట్ అండి. టికెట్ వచ్చేసి 1200 అండి. క్యాష్లో పేమెంట్ చేశాను. లాస్ట్ విండో తీసుకోవడం జరిగిందండి, W22 అండి. ఎందుకైనా మంచిది సేఫ్టీ కోసం అండి. ఎందుకంటే బస్సుల్లో యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి కదా, అందుకే ముందు జాగ్రత్తగా విండో తీసుకోవడం జరిగిందండి. Thank you అండి. మిగతా వీడియో కోసం వెయిట్.